మీరు పడ్డ కష్టాలకే, మీ నష్టాలకే, మీ యొక్క అణచివేతలకే రాబో పరిపాలన కొత్త ప్రభుత్వంలో పాత ప్రభుత్వం చేసిన తప్పిదాల మీద కోపం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమయ్యే సందర్భం. మేము అమరావతి గురించి, అమరావతి కష్టాల గురించి పద్నాలుగు వందల యాభై రోజులుగా మనం మాట్లాడుతున్నాం. మేము మళ్ళీ మీకు చెప్పనక్కర్లేండి. మనం మనం భూముల గురించి కానీ, కౌలు గురించి కానీ, సిఆర్డిఏ గురించి కానీ, ఫామ్ ఫోర్ నైన్టీన్ ఫోర్ గురించి కానీ, హైకోర్టు తీర్పు గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి మూడు రాజధానుల యొక్క ప్రకటన గురించి కానీ చెప్పనక్కర్లా. ఇవన్నీ మీరు చూశారు. కాదు, మూడు మాటల్లో చెప్తా. మనం ప్రహ్లాదులం. హిరణ్యకశిపుడు పెట్టిన కష్టాలు పడ్డట్టుగా ప్రహ్లాదుడు ఏనుగులతో దొక్కించిన, సిపాయిలతో కొట్టించిన, పాములతో గరిపించిన ఎన్ని కష్టపడ్డాలో అన్ని కష్టాలు అమరావతి ప్రహ్లాదులు పడ్డారు. రెండు, మనం సీతమ్మోరులో రావణాసురుడు సీతమ్మోరిని మాయ చేసి అపహరించి లంకలో పెట్టి ఎన్ని కష్టాలు పెట్టాడో అన్ని కష్టాలు మనం పడ్డాం. మూడు, మనం పాండవులం. ఇల్లొదిలి ఇల్లొదిలి వాకులొదిలి పొలాలు వదిలి పాండవులు అరణ్యాలకు పోయినట్టుగా మనం కూడా దేవస్థానం వరకు, అరసవల్లి వరకు అన్ని కష్టాలు మనం పడ్డాం. ఇప్పుడు మనం యుద్ధంలో ఉన్నాం. ఈ యుద్ధం సక్రమంగా జరుగుతుందా లేదా అనేది నాలాంటి వాళ్ళ ఆలోచన. ఇందాక ఒక మిత్రుడు అన్నాడు, తెలుగుదేశం అధికార వైసీపీ పార్టీ మంగళగిరిలో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం యొక్క తలుపులు బద్దలగొట్టింది ఓ ఏడాది క్రితం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి తలుపులు లేవు. కాబట్టి ఇప్పుడే వార్త విన్నా, వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు తెలుగుదేశంలోకి వస్తున్నారు. ఇక అందరూ బలోమంటూ తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. అంటే తలుపులు లేవు తెలుగుదేశం పార్టీకి. మరి వాళ్ళందరూ బలోమంటూ లోపలికి వస్తే మరి లోపల ఉండే వాళ్ళ సంగతి ఏంటి, ఎలా ఆలోచిస్తారు? నేను పొద్దున ఒక మాట పెట్టా. ఈ రోజున పొద్దున వడివడిగా వచ్చే బిడ్డల యొక్క ఆనందం చూసి, కొత్త బిడ్డల ఆనందం చూసి అడవి తల్లి సంకలో ఉన్న బిడ్డను జారిడుచుకుందంట. వాళ్ళతో పాటు నవ్వుకుంటూ వెళ్ళిపోయిందంట. ఇది పంతొమ్మిది వందల తొంభై నాలుగో ఒకనొక రాజకీయ సందిగ్ధంలో చెప్పకూడదు చెప్పకూడదు కానీ మీకోసం చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ అమరావతి సభలు జరగవు కాబట్టి. తొంభై నాలుగులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఒక్కనే కారాగార శిక్ష అనుభవిస్తూ రాసుకున్న కవితలోని మాట అది.
అది బాలకోటయ్య స్వయక్షరాలు. ఎవడి బాలకోటయ్య విలేకరి ఎలా మాట్లాడతాడేంటి, ఎలా మాట్లాడతాడేంటి, ఇంత దమ్మెక్కడి నుంచి వచ్చింది అనంటే నా ఉచ్ఛ్వాస నిశ్వాసల శివసాగర్. విత్తనం నశించి పంటను వాగ్దానం చేస్తుంది, సూర్యాస్తమయం చేతిలో చెయ్యి వేసి సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని వాగ్దానం చేస్తుందని ఈ బడబాగ్నులు ఎక్కడి నుంచి వస్తాయి? మిత్రులారా, సమయం చాలా తక్కువ ఉంది, మిత్రులు మాట్లాడాలి. ఒక్క మాట మాత్రం మీకు చెప్పాలి. నేను మొన్న సుధాకర్ గారితో చెప్పా, సత్యమూర్తి శివసాగర్, నేను మొన్న సు శివ మన సుధాకర్ గారితో మాట్లాడాం. మిత్రులారా, మన శిబిరాలకి ఇదే మందిరంలో ఎన్నో సభలు పెట్టాం, ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చారు. నేను చెప్తున్నా, రాజధాని అమరావతి ఉద్యమం మీరు చేశారా, రాజకీయ పార్టీలు చేసినయా? రైతులే చేశారు, ప్రజలే చేశారు. మీరు చేశారు కాబట్టే మూడు ప్రాంతాల్లో సంఘీభావం వచ్చింది. రాజకీయ పార్టీలు మద్దతు పలికిని వాళ్ళు చెయ్యగలిగిన మేరకు వాళ్ళు చేసింది. ఈ రోజున అన్ని రాజకీయ పార్టీలు కూటమిగా ఏర్పడటాన్ని కానీ, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎమ్మెల్యేలు ఇటు నుంచి అటు పోవటానికి కానీ గందరగోళం జరగటానికి ప్రధానమైన కారణం రాజధాని ఉద్యమమే. ఆయన కొరివి గనక కొరివిని గనక తల మీద పెట్టుకొని గోక్కున్నట్టుగా ఆయన గోక్కున్నాడు. అమరావతే ప్రధానమైన ఉద్యమ రూపం. అమరావతి మీద కాలు పెట్టకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి లేదు. పాత పా పాత గవర్నమెంట్ అప్పులు చేసింది నా వల్ల కాదు, నాకు ఉండదే నేను ఇస్తున్నానన్నా కూడా రాష్ట్ర ప్రజలు వేరే విధంగా భావించేవాళ్ళు. కేవలం మీ మీద, మీ ఒంటి మీద చెయ్యేసి ఆయన ఒంటికి నష్టం తెచ్చుకున్నాడు. మీ ఇళ్ళకి తాళాలేపిచ్చి ఆయన తాడేపల్లి నుంచి వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితులు నేను నిన్న ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ యలమంచి ప్రసాద్ గారు ఒక మాట చెప్పారు.